Spurthi India News కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భక్తి భక్తజనాల జనసంద్రంలా మారిపోయింది Bhadrachalam పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాడు ఇక్కడ జరిగే శబరి స్మృతి యాత్ర ఈసారి మరింత ఆధ్యాత్మిక భక్తి వాతావరణంలో సాగింది. శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ఈ యాత్రను ఆలయ అధికారులు, అర్చకులు భక్తిభావంతో నిర్వహించారు. ఉదయం వేళ నుంచే Bhadrachalam వీధులన్నీ భక్తులతో కలకలలాడాయి. గోదావరి తీరాలకు గిరిజనులు, భక్తులు, స్వచ్ఛసేవకులు, యాత్రికులు తరలివచ్చారు. శ్రీరామనామస్మరణతో, జై శ్రీరామ్ నినాదాలతో ఆలయ ప్రాంగణమంతా ఒక భక్తిగంగలా ఉప్పొంగింది. Bhadrachalam చిత్రకూట మండపంలో వేదమంత్రాల మధ్య ప్రధాన అర్చకులు శబరితల్లి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేదఘోషల మధ్య ధూపదీప నైవేద్యాలు సమర్పించగా అక్కడి వాతావరణం ఆధ్యాత్మిక క్షేత్రంగా మారిపోయింది. Ramayanam లో అపారమైన భక్తితో శ్రీరాముడిని ఆరాధించిన శబరితల్లిని స్మరించుకునే ఉద్దేశ్యంతో ప్రతి ఏటా ఈ స్మృతియాత్రను నిర్వహించడం Bhadrachalam దేవస్థానం ఆనవాయితీగా కొనసాగిస్తోంది. పూజల అనంతరం గిరిప్రదక్షిణ ప్రారంభమైంది. భక్తులు శోభాయాత్రగా జై జయరామ నినాదాలతో, సీతారామనామ సంకీర్తనలతో Bhadrachalam గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేశారు. వారిలో భక్తి, ఆనందం, ఆరాధన మూడు ఒక్కటిగా ప్రతిబింబించాయి. గిరిజన మహిళలు తమ సంప్రదాయ దుస్తుల్లో గూడి, చెక్కబాజాలతో కట్టిపడేసే కోయ నృత్యాలు ప్రదర్శించారు. వారి కాళ్లతాళంతో, నినాదాల శబ్దంతో Bhadrachalam మారుమోగిపోయింది. శబరి స్మృతియాత్ర కేవలం పూజలతోనే కాదు, సామాజిక సందేశాలతో కూడిన ఆధ్యాత్మిక ప్రదర్శనలతో కూడా ఆకట్టుకుంది. జాతీయ సాంస్కృతిక ప్రదర్శనలు, హరిదాసుల కీర్తనలు, బాలభక్తుల రామకథానాటికలు యాత్రను మరింత భక్తిరసపూర్ణంగా మార్చాయి. దేవస్థానం అధికారులు మాట్లాడుతూ శబరితల్లి స్మృతియాత్ర ద్వారా భక్తి, సమానత్వం, సేవతత్వం విస్తరించాలన్నదే ప్రధాన ఉద్దేశ్యం అన్నారు. శబరి భక్తి అంటే మనలోని విశ్వాసం, సేవ అంటే పరమార్థం. అది ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతిబింబించాలని భావించారు.
భద్రాచలంలో ఆ రోజు ప్రతి వీధి, ప్రతి ప్రాంగణం శ్రీరామనామాలతో మారుమోగింది. గోదావరి తీరాల మీదుగా పౌర్ణమి చంద్రకాంతిలో భక్తులు దీపాలు వెలిగించి శ్రీరాముడికి ప్రార్థనలు చేశారు. భక్తి జలధార, సాంస్కృతిక ఉత్సాహం, భక్తుల సమర్పణతో Bhadrachalam ఆ రాత్రి ఒక ఆధ్యాత్మిక ఆలయంగా మారిపోయింది. పౌర్ణమి వెలుగులో మెరుస్తున్న గోదావరి నీటిపై ప్రతిబింబించిన దీపాలు, శ్రీ సీతారాముల ఆలయ గోపురం, శబరితమ్మి విగ్రహం, ఇవన్నీ చూసిన ప్రతి భక్తుడికీ మర్చిపోలేని అనుభూతిని ఇచ్చాయి. భక్తులు చెబుతున్నారు, Sabari అమ్మలాగా భక్తి చేయడం కష్టం, కాని ఆమె చూపిన మార్గం మనందరికీ స్ఫూర్తి అని. ఇంకొక భక్తుడు చెబుతున్నాడు, భద్రాచలంలో ఈ యాత్రలో పాల్గొనడం జీవితంలో ఒక పుణ్యం. ఆధ్యాత్మికత, సమానత్వం, సాంస్కృతిక విలువలు మూడు కూడా కలిసిన ఈ శబరి స్మృతియాత్ర Bhadrachalam భక్తి చరిత్రలో మరో అద్భుతమైన అధ్యాయంలా నిలిచిపోయింది. శబరి భక్తి తాత్విక సందేశం మనందరికీ స్ఫూర్తి. ఆమె జీవితం చెబుతోంది, భక్తికి కులం లేదు, రంగు లేదు, స్థానం లేదు. మనసులో విశ్వాసముంటే అది భక్తి యొక్క నిజమైన రూపం అని. భద్రాచలంలో ఈసారి జరిగిన శబరి స్మృతియాత్ర అందరికీ ఒక ఆధ్యాత్మిక అనుభూతిని, భక్తిలో సమానత్వ సందేశాన్ని, మానవత్వానికి మార్గదర్శకత్వాన్ని ఇచ్చింది. Bureau report, Bhadrachalam. Stay tune Spurthi India News.
జై శ్రీరామ్. ఈరోజు Shabari Smruti Yatra Bhadrachalam దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ రాముడి నడియాడినటువంటి ఈ ప్రాంతంలో పళ్ళను పూలను రాముడికి నైవేద్యంగా పెడుతూ Bhadrachalam వారి దేవస్థానం వారి ఆధ్వర్యంలో పురహ వీధుల్లో ఈరోజు మాడ వీధుల్లో ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయనున్నది. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇక్కడికి చేసినటువంటి అడవి ఆడబిడ్డలు కూడా ఈరోజు భారీ ఎత్తున రావడం జరిగింది. కాబట్టి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ అనవాయితీగా ఈ శబరి యాత్ర నిర్వహించే విధంగా పాల్గొంటారని ఇక్కడికి ఇచ్చేసి ఇచ్చేసినటువంటి ఆడబిడ్డల అందరకు అడవి ఆడబిడ్డలందరకు అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు దేవస్థానం వారి పాత్ర ఎంతగానో ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ బస్సుల ద్వారా సమీకరించి వివిధ కళారూపాలతో ఈ ఘనమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణను, ఈ పూజా కార్యక్రమాన్ని చేసే విధంగా కృషి చేసే కృషి చేసే విధంగా దేవస్థానం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఈరోజు Bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో అపర భక్తురాలు ఆదివాసీ మహిళ అయినటువంటి శబరిని స్మరించుకుంటూ స్మృతియాత్ర కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం దమ్మక్క శబరి స్మృతి యాత్రలు ఘనంగా ప్రధానంగా జిల్లా ఉన్నటువంటి మూడు ఆదిమతి ఉన్నటువంటి కోయ, కొండటి, నాయకపోడు తెగల ఆధ్వర్యంలో మరి దేవస్థానం సహకారంతో విజయవంతంగా కొనసాగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క శబరిని స్మరించుకోవడం అంటే రావులు వారు ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ప్రధానంగా ఆదివాసీ ప్రాంతంలోనే రాముని యొక్క అడుగులు పడ్డాయి. ఆ అడుగుల్లో రూపంలోనే ఈ రోజున శబరి మరి పూజించి దమ్మక్క మొట్టమొదటిసారిగా రాముల వారి ఇల్లు తీసుకొచ్చిన తర్వాత శబరి మరి శబరి తన భక్తితోటి మరి ఎండ్ల పొలాలు కూడా రాముల వారికి పెట్టి పూజ సందర్భంలో వారి వారసులుగా మేమందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నాం. భద్రాచలపుర వీధుల్లో కోయా, కొండ, నాయకుడి యొక్క కళారూపాలతోటి మరి నృత్యాలతోటి, గానాలతోటి, జయ శ్రీరామతోటి కొనసాగుతూ వస్తుంది. అలానే ప్రతి సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొంటున్నారు. ఈ పాల్గొన్న భక్తులందరికీ కూడా దేవస్థానం వారు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్న వారికి ప్రతి తెలుసుకుంటూ మరి మును ముందు కూడా ఈ కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పని ఆదివాసీ ప్రజానీకానికి తోటి ఆదివాసిగా నేను విన్నవించుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు యొక్క శబరి స్మృతియాత్రకు వచ్చినటువంటి ఆదివాసీ ఆడపడుచులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా సీతారామస్వామి ఆధ్వర్యంలో మా ఆదివాసుల్ని గుర్తించి ఈ యొక్క ఈఓ గారు, మిగతా సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున అందరికీ బస్సులు ఏర్పాటు చేసి రావడం అనేది సంతోషం. ఎందుకంటే ఎవ్రీ డే అన్ని రకరకాల ప్రజలు అందరూ దేవస్థానం అనేది మన Bhadrachalam అనేది అయోధ్యగా ప్రసిద్ధిస్తుంది కాబట్టి ఈరోజు మా ఆదివాసుల్ని గుర్తించి అందరినీ కూడా రావడము, ఒకరోజు మాకు కేటాయించినందుకు దేవస్థానం పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తుంటాం. మా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ మన సీతారామ స్వామి యొక్క సన్నిధిలో మమ్మల్ని గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా ఆడబిడ్డలందరూ కూడా ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈ యొక్క స్మృతియాత్రని హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా తెలియజేస్తుంది. జై శ్రీరామ్.
దామోదరాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం నమః, ఓం ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీరామ రామ రామేతి సహస్రనామ తుల్యం రామ నామ వరాననే.